ఈరోజు మరి మన మన పాఠశాలలో ఏర్పాటు చేయబడినటువంటి ఆర్ఓ ప్లాంట్ కి ఆ, మరి ఓపెనింగ్ చేయడానికి విచ్చేసినటువంటి మరి మాన్యులు మన భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారిని మరి వారికి స్వాగతం సుస్వాగతం. చినఅమిరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వారిని ఆహ్వానిస్తా ఉంది. స్వాగతం సార్. అలాగే మరి మన మన మధ్యకి విచ్చేసినటువంటి పివి ఎంటర్ప్రైజ్ అధినేత మరి పి వెంకట్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. సౌజన్యంతో ఏర్పాటు చేయబడినటువంటి ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్ కి విచ్చేసినటువంటి మరి మన భీమవరం శాసనసభ్యులు మాన్యులు శ్రీ ఆ, పులపర్తి రామాంజనేయులు గారిని మరి సగౌరవంగా సాదరంగా మరి జిల్లా పరిషత్ PV ఎంటర్ప్రైజ్ యజమాని గారు ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ ప్రారంభిస్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి మరి గ్రామ పెద్దలు, అలాగే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా మరి చప్పట్లు కొడదాం. అలాగే శ్రేయస్సుకి పెద్దపీట కమ్యూనిటీ డెవలప్మెంట్ లో భాగంగా మరి నిర్భయ కంపెనీ అలాగే పివి ఎంటర్ప్రైజెస్ వారు వారి సౌజన్యంతో మరి పాఠశాలలో చక్కటి ఆర్ఓ ప్లాంట్ కూరగాయలు కూడా ఈ సమయంలో వారి యొక్క అమృత హస్తాలతో ప్రారంభిస్తున్నారు. మరి అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొడదాం. కరతాళ ధ్వనులతో ఈ యొక్క ఓపెనింగ్ ఆహ్వానిద్దాం. అలాంటి సమయంలో మరి పిల్లల శ్రేయస్సుకై వారు మంచి ఆరోగ్యంగా ఉంటూ చక్కగా చదువుకోవాలని మరి చక్కటి ఆరో ప్లాంట్ ఏర్పాటు చేశారండి. ఆరోగ్య ప్రధాన భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారిని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గారు మన మధ్య ఉన్న కోళ్ళ నాగేశ్వరరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నారు సార్. Welcome sir. అలాగే మన మధ్యకు వచ్చిన రాజు గారిని కూడా వేదిక మీదకి రావ నీటి సంఘం ఉపాధ్యక్షులు సీతారాం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్. ఆ పివి ఎంటర్ప్రైజ్ తరఫున వచ్చినటువంటి ఆ, వర్మ గారిని కూడా ఈ సమయంలో ఆ, వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్. అలాగే పెద్దలు పొద్దున వాకాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.
చినఅమిరం గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఆర్ఓ ప్లాంట్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకి, వేదిక నంచిన పెద్దలకి, విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రమైన స్వచ్ఛమైన మంచినీళ్ళు తాగాలి. అలా తాగినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. దానికోసం పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలని ఆలోచన చేసి పీవీ ఎంటర్ప్రైజెస్ వారి సౌజన్యంతో ఆర్ఓ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. పీవీ ఎంటర్ప్రైజెస్ వారు సేవా కార్యక్రమాలు చేయటంలో ముందుంటున్నారు. వారి సహకారం తీసుకొని గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ స్కూల్కి కావలసిన అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటానికి చిన్నమైన గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. గ్రామ పెద్దలందరూ కూడా ఈ స్కూల్కి ఏమి కావాల్సిన సహకారాన్ని అందిస్తున్నారు. ఈ స్కూలు జిల్లాలోనే మంచి స్కూలుగా పేరు పొందుతుంది. టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్ వస్తుంది. ఈ సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్ రావాలని, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలని, టెన్ బై టెన్ ఎక్కువ మందికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం రిజల్ట్స్లో ఈ స్కూల్ జిల్లా ఫస్ట్ వచ్చే విధంగా హెచ్ఎం గారు కృషి చేయాలని, వారి సహకారంతో విద్యార్థులు మంచి చదువు చదువుకొని మంచి భవిష్యత్తు చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ తెచ్చుకున్నట్లయితే ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. దానికోసం మీరందరూ కూడా కష్టపడి చదువుకోవాలి. అభివృద్ధి అనేది ఒక విద్య వల్లనే సాధ్యం అవుతుంది.
ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధికి అవకాశం లేదు, ఒక్క విద్య వల్లనే అవకాశం ఉంది. ఎవ- ప్రతి ఒక్కరూ విద్యావంతులైనట్లయితే ఈ రాష్ట్రం, ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా మిగులుతుంది. కాబట్టి అందరూ కూడా కష్టపడి ఇష్టపడి చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విద్యార్థులు చదువు విషయంలో వేమరపాటు వహించకుండా కష్టపడి చదివినట్లయితే మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ తల్లిదండ్రులు కల నెరవేర్చినట్లు అవుతుంది. దయచేసి మీ అందరూ కూడా బాగా చదువుకోవాలని ఈరోజు ఈ మంచి కార్యక్రమం చేసిన పీవీ ఎంటర్ప్రైజెస్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమం చేసేవాళ్ళు మన భీమవరం నియోజకవర్గంలో లోటు లేదు. ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా, ఎక్కడ సేవా కార్యక్రమం ఉన్నా మేమున్నామని దాతలు ముందుకు వచ్చే నియోజకవర్గం భీమవరం నియోజకవర్గం. భీమవరం నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా దాతలు మేమున్నాం, మేము సహకరిస్తామని చెప్పి ముందుకు వస్తారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ మంచి కార్యక్రమం చేసిన పీవీ ఎంటర్ప్రైజెస్ వారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, క్లాస్ యాజమాన్యానికి, క్లాస్ హెచ్ఎం గారికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కమిటీ సభ్యులకు కూడా నా నమస్కారాలండి. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. మరి ఆ, ఇప్పుడు మా సార్ చెప్పినట్టు, ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు, మరి అభివృద్ధికి మూల కారణం ఏంటంటే విద్య. విద్య ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి ఆ విద్యను అభ్యసించాలంటే మరి విద్యార్థులకి చక్కటి ఆరోగ్యం కావాలి. మరి ఆ ఆరోగ్యం కావాలి అంటే మరి మంచినీటి సౌకర్యం బాగుండాలి. మరి ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి కృషి చేసిన మన గ్రామ స- మాజీ సర్పంచ్ అయినటువంటి శ్రీనివాసరాజు గారికి, అలాగే విర్బాక్ కంపెనీ వారికి, అలాగే పీవీ ఎంటర్ప్రైజ్ వారికి కూడా మా పాఠశాల తరఫున, స్టాఫ్ తరఫున, విద్యార్థుల తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి సురక్షితమైన మంచినీళ్ళు తాగితే మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మరి ఈ విషయంలో మరి ప్రజాప్రతినిధులు అయితేనేంటి, గ్రామ పెద్దలేంటి, అందరూ దాతలేంటి, మన స్కూల్కి వచ్చి మనకు కావాల్సిన సదుపాయాలన్నీ అందజేస్తున్నప్పుడు మనం వాటిని సద్వినియోగం.
ఉపయోగపడుతుందనే సదుద్దేశంతో ఏర్పాటు చే విద్యార్థులు క్లాప్స్ కొట్టండి. విర్బాక్ కంపెనీ.